నమస్తే, welcome to elite media. నేను మీ Sampath Kumar. Junior N T R Hrithik Roshan War two cinema trailer తాజాగా రిలీజ్ అయింది. భారీ అంచనాల మధ్య ఈ ఏడాది ఆగస్టు పద్నాలుగున War 2 రిలీజ్ కాబోతుంది. అయితే గతంలో వచ్చిన టీజర్పై చాలా విమర్శలు రావడంతో సినిమా ఎలా ఉంటుందా ఏంటా అనే అనుమానాలు చాలానే వచ్చాయి. ముఖ్యంగా హృతిక్ రోషన్కి ఎక్కువగా స్క్రీన్ స్పేస్ ఇచ్చారని, NTR ని పెద్దగా చూపించలేదని తెలుగు ప్రేక్షకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్తో ఆ విమర్శలకు ఫుల్ స్టాప్ పెట్టింది యష్ రాజ్ ఫిలిం. ఈ ట్రైలర్లో హృతిక్ రోషన్కి ధీటుగా NTR ని చూపించారు. ఇక జూనియర్ NTR మరోసారి సిక్స్ ప్యాక్ లుక్ లో పవర్ ప్యాక్డ్ గా కనిపించారు. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్ లో NTR కనిపించిన తీరు ఫ్యాన్స్ కి ఫుల్ ఫీస్ట్ ఇచ్చేలా కనిపిస్తుంది. ఫైటర్ జెట్స్ లో కనిపించే సీక్వెన్స్ అదిరిపోయింది. హృతిక్ తో కియారా ఫైట్ సీన్ కూడా అదిరిపోయింది. ఓవరాల్ గా ట్రైలర్ అయితే పైసా వసూలు అనేలా ఉంది. ముఖ్యంగా NTR ని హృతిక్ తో సమానంగా టైలర్ గా మ్యాచ్ చేయడం తారక్ ఫ్యాన్స్ కి ఫుల్ బూస్ట్ ఇచ్చే విషయం. అయితే తెలుగు డైలాగ్స్ అంతగా కనెక్ట్ అయ్యేలా లేవు. ఎందుకంటే సెంటెన్స్ ఫార్మేషన్ సరిగా లేదు. ఏదో డబ్బింగ్ సినిమాలా అనిపిస్తుంది. నేను నా గుర్తింపును వదిలేసి నీడగా మారిపోతానంటూ హృతిక్ ఇందులో ఒక డైలాగ్ ఉంది. మరోవైపు ఎవరు పోరాడలేని యుద్ధాన్ని నేను పోరాడుతాను అంటూ NTR చెప్పారు. ఇలా డైలాగ్స్ పై కొంత కాన్సన్ట్రేషన్ పెట్టి ఉంటే బాగుండేది. అయితే హిందీ డబ్బింగ్ మాత్రం బాగుంది. హిందీలో కూడా NTR స్వయంగా డబ్బింగ్ చెప్పారు. ఆగస్ట్ పద్నాలుగున ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతుంది. వార్ మొదటి పార్ట్లో టైగర్ ష్రాఫ్తో Hrithik Roshan తలపడ్డాడు. ఈసారి ఆ ప్లేస్లో NTR నిలబడ్డారు. సౌత్ ఇండియాలో కూడా భారీ కలెక్షన్లు రాబట్టేందుకు వార్ టూకి మంచి ఛాన్సులున్నాయి. ఎందుకంటే సినిమా ఎంత గొప్పగా ఉన్నా బాలీవుడ్ చిత్రాలకి ఇక్కడ పెద్దగా మార్కెట్ లేదు. దీంతో ఇక్కడి స్టార్స్ని కూడా అందులో పెట్టడం మంచి మార్కెటింగ్ పాయింట్. ఇప్పుడు వార్ టూలో NTR ఉన్నారు కాబట్టి భారీ ఓపెనింగ్స్కి డోకా లేదన్నమాట. చూస్తూనుండండి ఎలైట్ మీడియా.